కొత్త ప్రయాణం మొదలుపెట్టిన samantha గారు. ప్రముఖ నటి samantha కొత్త ప్రయాణం మొదలుపెట్టినట్టు సోషల్ మీడియా వేదికగా తెలిపారు. న్యూ బిగినింగ్ అంటూ హ్యాష్ ట్యాగ్ జోడించారు. World pickle ball league Chennai franchise కొనుగోలు చేసినట్టు వెల్లడించారు. చెన్నై టీంకు యజమానిగా ఉండడం తనకు చాలా ఆనందంగా ఉందని పోస్ట్ చేశారు. పికిల్ బాల్ గేమ్ అంటే టెన్నిస్, టేబుల్ టెన్నిస్, బ్యాడ్మింటన్ని పోలి ఉంటుంది. అయితే దీనికి ప్రత్యేకమైన రూల్స్ ఉన్నాయి. ఈ గేమ్ పంతొమ్మిది వందల అరవై ఐదు అమెరికాలో మొదలైంది. ఈ ఆటకు మన దగ్గర కూడా ఆదరణ లభిస్తుంది. ఇండోర్, అవుట్డోర్లో ఈ గేమ్ని ఆడొచ్చు. సింగిల్స్లో ఇద్దరు, డబుల్స్లో నలుగురు ఆడతారు. ఈరోజు స్పెషల్ సర్ప్రైజ్ ఇవ్వనున్నా అంటూ samantha కొన్ని గంటల క్రితం తన ఇన్స్టా ఖాతాలో పోస్ట్ పెట్టారు. దాన్ని చూసిన అభిమానులు కొందరు ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఏమైనా చెప్తారేమో అని ఆసక్తిగా ఎదురుచూశారు. కొత్త సినిమా ప్రకటన ఉండొచ్చని మరికొందరు భావించారు. ఊహించని విధంగా నటి సర్ప్రైజ్ చేశారు. బాలీవుడ్ నటుడు వరుణ్ ధావన్తో కలిసి samantha నటించిన Citadel Honey Bunny O T T Amazon Prime వీడియోలో నవంబర్ ఏడున విడుదల కానుంది. మా ఇంటి బంగారం అనే చిత్రాన్ని కొన్నేళ్ల క్రితం ప్రకటించారు samantha. ఆ సినిమాకు నిర్మాత samantha గారే. Thank you so much for watching. Please subscribe our channel.